తెలంగాణ నిర్మించే ప్రాజెక్టుల నిర్మాణాలు పూర్తయిన తర్వాత ఏపీ ప్రాజెక్టులు కట్టుకోవాలని Deputy CM Bhatti Vikramarka అన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించే వ్యాఖ్యలు ఏపీ మంత్రులు మాట్లాడకూడదన్నారు. కొల్లాపూర్ నియోజకవర్గంలో పలు అభివృద్ది పనులకు డిప్యూటీ సీఎం శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎంపీ మల్లు రవి పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ వెళ్లారు కాబట్టి బనకచర్ల ప్రాజెక్టు ఆగిందన్నారు. పోలవరం ప్రాజెక్టు వల్ల 2 లక్షల ఎకరాలు మునిగిపోకుండా ముంపు గ్రామాల ప్రజల తరపున పోరాడేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. 10 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిన భారత రాష్ట్ర సమితి కృష్ణానదిపై ఒక్క ప్రాజెక్టును కూడా పూర్తి చేయలేదన్నారు. కనీసం గతంలో కాంగ్రెస్ శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులను కూడా ఆ పార్టీ పూర్తి చేయలేకపోయిందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని వేగవంతం చేశామని తెలిపారు. మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ఈ ప్రాంత నీటి సమస్య తీరాలంటే వెల్దూరు, చిన్నమర్రి మధ్య కృష్ణానదిపై డ్యాం నిర్మించాల్సిన అవసరం ఉందన్నారు. ఒక్క ఎకరం ముప్పు లేకుండా సుమారు 60 టీఎంసీల నీటిని నిల్వ చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పారు. ఈ అంశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు.
10 సంవత్సరాలు పాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదు. ఇవాళ కృష్ణానది పైన మనం ఒక్కసారి ఆలోచన చేస్తే జూరాల నుంచి మొదలు పెడితే, జూరాల ప్రాజెక్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే అది నెట్టెంపాడు కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, భీమా కావచ్చు, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, శ్రీశైలం ప్రాజెక్ట్ కావచ్చు, ఆ తర్వాత ఉన్నటువంటి నాగార్జున సాగర్ కావచ్చు. ఏ ప్రాజెక్టు తీసుకున్నా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు మొదలుపెట్టి ముందుకు తీసుకొని పోయినాయి తప్ప ఏ నీళ్ల కోసం వచ్చే ప్రత్యేక రాష్ట్రం కావాలని తెచ్చుకొని కొట్లాడి తెచ్చుకున్నామో ఆ రాష్ట్రం పాలించిన 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ ఒక్క ప్రాజెక్టును కూడా కృష్ణానది పైన కట్టి పూర్తి చేయలేదు. అలా చేసి ఉండి ఉంటే ఈరోజు కృష్ణానది పైన ఉన్నటువంటి జల వివాదమే ఈరోజు ఈ ఇబ్బంది ఉండేది కాదు.
వెల్టూరు దగ్గర మనం సబ్స్టేషన్ ప్రారంభం చేసుకున్నాం. వెల్టూరు చిన్నమర్రి మధ్యలో ఆ యొక్క కృష్ణానది పైన డ్యామ్ కడితే సుమారుగా ఒక 60 టీఎంసీల నీళ్లు మనం స్టోర్ చేసుకోగలుగుతాం. ఎందుకంటే ఈ రోజున కృష్ణానది నిండా ఉన్న, శ్రీశైలం ప్రజల నిండా ఉన్నా కూడా అటు పోతిరెడ్డిపాడు నుంచి వాళ్ళకి లిఫ్ట్ పెట్టిండ్రో అది స్టార్ట్ అయితే 2-3 మాసాల లోపనే శ్రీశైలం ఖాళీ పరిస్థితి ఉంది. అందుకని అన్నిటికంటే ముఖ్యమైనది అక్కడ డ్యామ్ నిర్మాణం చేసి అక్కడ 60 టీఎంసీలో 70 టీఎంసీలో ఒక్క ఎకరం పొలం కూడా మునగదు.